దౌర్భాగ్యమైన బోధ ఇది, ఎంత దిక్కుమాలిన బోధ ఇది. అసలు అర్థం చేసుకోవాలి మనం ఒకసారి. ఈ మాట చెప్పడానికి సిగ్గు కనీసం వీడికి, అంటే కనీసం ఇంకింత జ్ఞానం కూడా లేదని మనకు అర్థమవుతా ఉంది. అంటే పండు తింటాం వ్యభిచారం అయితే, అంటే వీళ్ళిద్దరు వ్యభిచారం చేశారంటే సరే, ఆదాము తిన్నప్పుడు కూడా వ్యభిచారం అయి ఉండాలి. అంటే ఇది బైబిల్ ఎలా చదివేడుతున్నాం? ఆది కాండంలో అదే ఆది కాండంలో అదే ఆది కాండంలో ఈ మాట చెప్తుంది చూడండి. నాలుగవ అధ్యాయము నాలుగవ ఆది కాండం నాలుగవ అధ్యాయం చూడండి, ఎంత చక్కగా మాట చెప్తుందంటే, ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కనెను. ఒరే, ఎలా ఈ ఇంటర్ప్రిటేషన్ అనేది అసలు ఎలా చేస్తాడు ఇతను? బైబిల్ ఇంటర్ప్రిటేషన్ అనేది ఎంత జాగ్రత్తగా చేయాల్సిన విషయం అది.